ఎప్పుడైనా టమాటా eggdosa తిన్నారా? టమాటా అల్లం ఫ్లేవర్తో మధ్య మధ్యలో egg తగులుతూ సూపర్ టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అయితే ఒక మిక్సీ జార్లోకి 2 మీడియం సైజు టమాటాలని రఫ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే 5-6 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 1 ఇంచు అల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా రుబ్బుకొని కాస్తంత Dosa పిండిలోకి వేసుకోండి. అరకప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. తర్వాత కాస్తంత వాటర్ కూడా వేసుకోండి. ఉప్మా రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కాస్త వాటర్గా ఉండేటట్టుగా చూసుకొని తర్వాత ఇందులోకి 4 గుడ్లు ఇలా పగలగొట్టి వేసుకోండి.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని
చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా చూసుకున్న తర్వాత పెనం వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 1.5 గంట వరకు పిండిని Dosa పెనం మీద వేసుకొని దోశలాగా వేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ పెట్టి కాలిన తర్వాత టర్న్ చేసుకోండి. ఎంత టేస్టీ అయినా టమాటా eggdosa రెడీ అయిపోయింది.